నగర్ పిఆర్టీయుటిఎస్ఎంఎల్సీ అభ్యర్థికి బిటిఎఫ్ పూర్తి మద్దతు ఈ రోజు కరీంనగర్ ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన జరిగే ఉమ్మడి కరీంనగర్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో పిఆర్టీయుటిఎస్ అధికారిక అభ్యర్థి శ్రీవంగ మహేందర్ రెడ్డి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్టు బిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కల్పదర్శి చైతన్య ప్రకటించారు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగేటువంటి ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో పిఆర్టిఎస్ అధికారిక అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి వారిని గెలిపించడం కోసం ముందుకు వచ్చినటువంటి బీటీఎఫ్ సంఘానికి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘానికి పిఆర్టిఎస్ రాష్ట్ర శాఖ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈరోజు మనం ఇప్పుడు బీటీఎఫ్ సంఘం తరఫున శ్రీ చైతన్య గారు రాష్ట్ర అధ్యక్షులు చైతన్య గారు అదేవిధంగా వారి వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగరాజు గారు జిల్లా అధ్యక్షులు గొడవ శంకర్ గారు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షులు వెంట అంజయ్ గారు రావడం జరిగింది వారు మహేందర్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ప్రకటించి వారిని గెలిపించడానికి ముందుకొచ్చినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ వారిని మాట్లాడుతుందనిక్ అండ్ రెడ్డి మీడియాకు మా బౌజని టీచర్స్ ఫెడరేషన్ నుండి కృతజ్ఞత తెలియజేసుకున్నాను ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడు తారీఖున మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో భాగంగా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ మెదక్ ఆదిలాబాద్ నిజామాబాద్ జిల్లాకు అయినటువంటి అభ్యర్థి పిఆర్ టు టీఎస్ అధికార అభ్యర్థి శ్రీ బొంగ మహేందర్ రెడ్డి గారికి మా బహుజన టీచర్స్ ఫెడరేషన్ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి మీకు మేము సంతోషిస్తున్నాం సో కాబట్టి ఎందుకు మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటే మరి పీఆర్టు టీఎస్ అభ్యర్థికి ఎందుకు మేము మద్దతు తెలియజేసి ఉన్నాం అనే విషయాన్ని మీ అందరికీ కొంత విషయాన్ని తెలియపరుస్తాను ముఖ్యంగా మరి సంఘం ఏర్పడినప్పటి నుండి అనేకమైనటువంటి ఉపాధ్యాయ సమస్యల సాధన లోపల విన్నంటూ ఉపాధ్యాయ లోకానికి అనేకమైనటువంటి సమస్యలను పరిష్కారం చేస్తూ ఇటు సర్వీస్ మేటర్లో కావచ్చు అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు ఇటు ట్రాన్స్ఫర్ బదిలీలు కావచ్చు రకరకాలైనటువంటి సమస్యల మీద మరి ప్రభుత్వంతో పల కలిసిపోయి మమేకమై ప్రభుత్వంతో మరి మెరుపుగా ఉండి సమస్యలను సాధిస్తూ ఉపాధ్యాయ లోకానికి మంచి చేయడం జరిగింది సో దాంట్లో భాగంగానే మరి బహుజన టీచర్స్ ఫెడరేషన్ అంటేనే ఎస్ఐఎస్టీ బీసీ మైనార్టీ మరియు మహిళల యొక్క ఐక్యత వారి యొక్క ప్రాతినిధ్యం అనేది ఈ సంఘంలో ఉంటుంది మరి మేము ఈ సంఘానికి ప్రధానంగా ఎందుకు మరి మద్దతు చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు దృష్టికి తీసుకురావాల్సినటువంటి మాకు ఉంది అవసరం ఎందుకంటే ఓ ఎస్ఐఎస్టీ అభ్యర్థులకు త్రీ ఫార్టీ జూ త్రీ ఫార్టీ టూ జీవో పై చదువులు చదవడానికి అంటే ఒక ఉద్యోగి ఉద్యోగం చేస్తున్నప్పుడు తను వర్దర్ ప్రమోషన్ కోసం కావాల్సినటువంటి అర్హతలు లేనప్పుడు ఆ అర్హతను సాధించుకోవడం కోసం ప్రభుత్వం వీటికి వెసులుబాటు ఇచ్చింది ఆ జీవోనే త్రీ ఫార్టీ టూ ఈ జీవో ద్వారా ఉన్నత చదువులు చదువుకొని మరి వారు ప్రమోషన్ పొందడానికి అవకాశం ఉంది సో దీంట్లో ఒక మెమో అడ్డం పెట్టి మరి త్రీ ఫార్టీ జివోలు కూడా ఉన్నత చదువులకు చదువుకోకుండా ఉండడం జరిగింది సో దీనిలో భాగంగానే మరి పిఆర్ టిఎస్ అభ్యర్థి అయినటువంటి వంగమరి గారు ఖచ్చితంగా త్రీ ఫార్టీ టూ జీవోను అధికారికంగా ఖచ్చితంగా గతంలో ఏవైతే ఏ రకం అయితే ఉన్నదో దాన్ని పునరుద్ధరణ చేసి ప్రవేశపెడతామని ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి కొట్లాడి మీకు జీవోను యథావిధంగా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి తన వంతు కృషి చేశానని చెప్పడం జరిగింది అందుకే మేము వారికి పూర్తి మద్దతు మద్దతుంది అదేవిధంగా ఎస్సీఎస్సీలకు గొడ్డెల్మెట్టుగా ఉన్నటువంటి ఎడక్వసేని జివో ఎంఎస్ నెంబర్ టూ అక్కడ అక్కడ కూడా ఈ ఎస్సీ అన్యాయం జరుగుతుంది ప్రమోషన్ రిజర్వేషన్ సంబంధించిన విషయంలోపల మరి దాన్ని కూడా మా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినప్పుడు తప్పకుండా తాను ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ప్రభుత్వంతో కొట్లాడి మరి ప్రభుత్వం పక్షాన నిలబడి ఖచ్చితంగా మీకు న్యాయం చేయడానికి సహశక్తుల ప్రయత్నం చేస్తా అని హామీ ఇవ్వడం వలన బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ అనేది వారికి సంపూర్ణంగా మద్దతు ముందుకు వచ్చింది ఈ రకంగా ఉపాధ్యాయుల సమస్యను పరిష్కరిస్తూ వాళ్ళు ముందుకోవాలని కోరుకుంటూ మరి ముఖ్యంగా ఈ ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ జిల్లా అభ్యర్థులకు ఉపాధ్యాయులకు నేను ఒకటే అభ్యర్థన చేస్తున్నాను ఉన్నాను మరి వంగ మహేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి వారిని అధిక మెదర్తో గెలిపించి మన శాసన మండలికి పంపించినట్లయితే మనకు ఉన్నటువంటి సమస్యల సాధన లోపల ప్రత్యేకమైనటువంటి అభ్యర్థిగా మనకు ఉంటాడు సాధన దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారని మనం సాధించి పెడతాడని నమ్మకంతో మీ అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి అతను వంగ మహేందర్ రెడ్డికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసిగా మనవి చేస్తున్నాను జయ్ జయ భారత్ కూడా ధన్యవాదాలు నా పేరు పెంటాంజయ ఎస్సీ ఎస్ట్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా ఈ నాలుగు జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ నిజామాబాద్ మెదక్ అదిలాబాద్ జిల్లా శాసన మండలికి జరుగుతున్నటువంటి ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై తారీఖు తారీఖున జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో పిఆర్ టీఎస్ తరఫున అభ్యర్థిగా ఉన్నటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్ట్ ఉపాధ్యాయ సంఘం సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తూ ఉన్నాం మరి ఎందుకంటే ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల సమస్యలపై నిరంతరం పోరాటం చేసేటువంటి సంఘం పిఆర్టీ మరి ఆ పీఆర్టీ నిలబెట్టినటువంటి వ్యక్తి వంగమహేందర్ రెడ్డి